ప్లేస్ ఇది కొండపాపాయిపల్లి గ్రామము. ఇక్కడ రెండు వందల ఇరవై నాలుగు survey number revenue village Nagireddipalle గ్రామం సంబంధించి నాగిరెడ్డిపల్లి రెవెన్యూ విలేజ్. ఇక్కడ మన రైతులందరూ కూడా చెప్పినట్టు కొండపాపాయి పాపాయిపల్లె గ్రామం కానీ మిగతా గ్రామస్తులు కూడా ఇక్కడ ఉన్నారు. ఈ రెండు వందల ఇరవై నాలుగు సర్వే నెంబర్లో దాదాపు ఐదు వందల ఎకరాలు ఇది పుల్లరి భూమి అనేది మన వాళ్ళు వాడుక భాషలో వాడేది గ్రేజింగ్ ల్యాండ్, గ్రేజింగ్ ల్యాండ్ అనమాట. ప్రతి చోట పూర్వం నుంచి కూడా పెద్దలు ఆలోచన చేసి ప్రభుత్వాలు కానీ ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు అన్నిటికి కూడా పాపాయిపల్లె కానీ, అక్కంపల్లె కానీ, పుచ్చకాయపల్లె కానీ, మాయలూరు కానీ, బోడెమ్మనూరు కానీ, అదేవిధంగా చుట్టుపక్కల ఎక్కడైతే గ్రామాలు ఉన్నాయో ఖరీఫ్ సీజన్లో ఎక్కడా కూడా మనకు అవకాశం ఉండదు, పైర్లు వేసింటారు. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్న రైతులు కొన్ని వేల మందికి కొన్ని వేల పశు సంపదకి ఇది ఆధారం. అంటే గొర్రెలు మేపుకునే వాళ్ళు బీసీలు కానీ యాదవులు కానీ, ఈరోజు గొర్రెలు బర్రెలు అన్నీ కూడా ఆవులు కానీ ఎస్సీలు బీసీలు మామూలు భూమి లేనటువంటి నిరుపేద రైతులు అందరూ కూడా జీవనం సాగిస్తా ఉన్నారు. ఈ దానికి అందరికి కూడా ఆధారం పశు సంపదకు ప్రజల యొక్క పేద ఎస్సీ బీసీ మైనారిటీ ఎవరైతే భూమి లేని నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక జీవనాధారంగా వాళ్ళ పశు సంపద మీద ఆధారపడి జీవిస్తా ఉన్నారు. అలాంటి జీవనోపాధి అయినటువంటి ఈ గ్రేజింగ్ ల్యాండ్ గతంలో కూడా డీకేటీ పట్టాలు కొన్ని ఇస్తే కూడా దాంట్లో హైకోర్టులు వేశారు. ఈ గ్రామం నుంచే గ్రామ పంచాయతీ తీర్మానం కూడా చేసినారు. అయ్యా ఇది పశువుల మీదకి అవసరం అని చెప్పి కోర్టులో కూడా వేశారు. అంటే ఇది దీనికే ఉంచాలా, గ్రేజింగ్ ల్యాండ్ గానే ఉంచాలా అని చెప్పి. ఇలా బాధ ఏంటంటే ఒక్కసారి గ్రేజింగ్ ల్యాండ్ వందల ఎకరాలు ఈరోజు మనం చూసాం. ఇంతటికి ఇక్కడ మన గ్రామస్తులు చెప్పినట్టు నెమళ్ళు తిరుగుతూ ఉంటాయి, జింకలు అన్ని వన్యప్రాణులు తిరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా కొండ చూశారు మీరు, అక్కడ చూసే చెట్లు ఎంత పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. ఈరోజు ఇప్పుడు చూసినామనుకోండి, ఎక్కడ చూసినా కూడా మొత్తం రోజు ఒక నెల నుంచి అరవై డెబ్బై మిషన్లు పెట్టి మొత్తం చెట్లన్నీ నరికేసి అడవినంతా నాశనం చేసి ఈ రోజు ఇక్కడికి జీవాలు వచ్చినా కూడా ఉండేదానికి నిలవ నీడ లేకుండా, పశువులు వచ్చినా ఎక్కడ ఉండేదానికి వీలు లేకుండా, ఇక్కడ పశువులకు అవసరమైతే నీళ్లు కుంట కూడా ఉంది. ఇవన్నీ ఆక్రమించేసి ఏదైతే S A E L solar sale solar private limited company ఏదైతే సోలార్ పెట్టాలని ఇక్కడ వచ్చిందో దానికి ఎవరు వ్యతిరేకం కాదు. ప్రైవేట్ భూములు తీసుకుంటున్నారు, రైతులు ఇస్తున్నారు, వాళ్ళు తీసుకొని కొన్ని వందల ఎకరాలు వాళ్ళు చేసుకుంటున్నారు, దానికి ప్రాబ్లం లేదు. వాళ్ళకి అత్యాశ. అదేవిధంగా ఇక్కడ కూటమి నాయకులు చేతులు కలిపి ఈరోజు ఒక వందల మిషన్లు ఉన్నాయి, అన్ని కూటమి నాయకులకు సంబంధించినటువంటి. ఏంటంటే వాళ్ళ పని జరగాల, ఈ పని కావాల, కొండనంతా మొత్తం దున్నేశారు, అడవిని నరికేసి ఇన్ని వందల ఎకరాలు నరికేస్తా ఉంటే రైతులందరూ కూడా కంప్లైంట్ ఇచ్చారయ్యా, ఈ గ్రేజింగ్ ల్యాండ్ పోతే మనకు ఉపాధి కోల్పోతుంది, మేమందరం కూడా గ్రామాలు వదిలిపెట్టి వలసలు పోవాల్సి వస్తుంది, ఇది ఇవ్వద్దని చెప్పి ఎన్నిసార్లు అర్జీలు పెట్టినా చలనం కూడా లేకుండా ఏ ఒక్క మిషన్ కూడా చీజ్ చేయలే.
ఏ ఒక్క సోలార్ కంపెనీకి సంబంధించిన ఒక కేసు పెట్టలేదు. అరవై డెబ్బై మిషన్లు ఒక్క నెల రోజులు పనిచేసిన, నెల పైన పనిచేస్తే ఏ ఒక్క చర్య లేకుండా రెవెన్యూ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ కోర్టులో హైకోర్టులో ఉన్నా కూడా ఏ మాత్రం కూడా బాధ్యత వహించకుండా ఇంతమంది పేద రైతులు వాళ్ళ బాధ వెల తెలియజేస్తా ఉంటే వాళ్ళని ఏమాత్రం పట్టించుకోకుండా ఎక్కడైనా ఇది తప్పయ్యా అధికారులు పట్టించుకోని లేదని వీళ్ళు ఆపమని మిషన్ల మిషన్ల దగ్గరికి వచ్చే వీళ్ళ మీద తప్పుడు కేసులు పెడతా ఉన్నారు. అంటే ఇప్పుడు కూటమి నాయకులు, సోలార్ కంపెనీ అందరూ కలిసి రైతులకు ప్రజలకు అన్యాయం, తీవ్రమైన అన్యాయం చేస్తా ఉంటే ప్రభుత్వ యంత్రాంగం కాపాడాల్సినటువంటి ఇలాంటి ఆస్తులు కాపాడాలా. ఇదే ఐదు వందల ఎకరాలు మీకు గ్రేజింగ్ ల్యాండ్ వీళ్ళకి ఇచ్చేసి రైతులకు అవసరం అంటే ఒక ఐదు వందల ఎకరాలు కొనాలంటే ఎంత కావాలా? వంద కోట్లు కావాలా. ఈ భూమి గవర్నమెంట్ పెద్దలు మన పూర్వం నుంచి ప్రభుత్వాలు ఈ అవసరాలు గుర్తించే పేదవాళ్ళ కోసము, బ్రతుకుదేరు కోసము, పశు సంపద కాపాడేదానికి, వన్యప్రాణులు కాపాడేదానికి నెమళ్ళు జింకలు ఈ శబ్దాలకు తట్టుకోలేక నెమళ్ళు జింకలు ఊర్లలోకి వస్తున్నాయి. ఈ శబ్దాలకు రైతులు చెప్తా ఉన్నారు, ఫోటోలు కూడా తీశారు. నెమళ్ళు జింకలు ఎందుకంటే డెబ్బై మిషన్లు పెట్టి మొత్తం అడవినంతా నరికేస్తుంటే ఇక్కడ జీవాలు ఆ జింకలు పరిగెత్తిపోయి శబ్దాలకు ఉండలేక ఈ గ్రామాల్లో కూడా నెమళ్ళు అందొస్తున్నాయి జింకలు. అంటే ఎంత భయంకరంగా ఇంత దుర్మార్గంగా ఈ అడవినంతా నరికేస్తున్నా, గ్రేజింగ్ ల్యాండ్ నరికేస్తున్నా జిల్లా కలెక్టర్ యంత్రాంగం కానీ అదేవిధంగా ఎస్పీ గారు కానీ ఎవ్వరు కూడా ఎన్ని కంప్లైంట్ ఇచ్చినా పోలీస్కి ఇస్తే రెవెన్యూ వాళ్ళు చెప్పాలా, రెవెన్యూ చెప్తే రెవెన్యూ వాళ్ళు స్పందన లేదు. ఇంత దారుణం జరుగుతూ ఉంటే ఈరోజు నేను చెప్తా ఉన్నా జిల్లా కలెక్టర్ గారికి, కలెక్టర్ గారికి, ప్రభుత్వానికి, అదేవిధంగా బాధ్యత గలటువంటి వ్యక్తులందరూ కూడా డిపార్ట్మెంట్ పోలీసు వెంటనే చర్యలు తీసుకోవాలా. నెలల తరబడి వందల మిషన్లు పనిచేసి అడవి అంతా గ్రేజింగ్ ల్యాండ్ పర్మిషన్ లేకుండా, ఏ మాత్రం కూడా వీళ్ళకి పర్మిషన్ లేకుండా హైకోర్టులో పెండింగ్ ఉన్నా, ప్రజలు వ్యతిరేకిస్తా ఉన్నా, ఎన్ని అర్జీలు ఇచ్చినా కూడా ఇంతవరకు కూడా స్పందన వచ్చి ఒక్క కేసు పెట్టి మిషన్లు సీజ్ చేసిన పరిస్థితి లేదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ప్రజల ప్రయోజనార్థం ఎంతో మందికి జీవనాధారం, పశు సంపద మీద జీవనం చేస్తున్నటువంటి ఎస్సీలు, బీసీలు, భూమి లేనటువంటి నిరుపేదలకు అవసరమైనటువంటి ఈ భూమిని ఖచ్చితంగా వీళ్ళు ప్రజలు కోరినట్టు చుట్టుపక్కల గ్రామాల అవసరాలు దృష్టిలో పెట్టుకొని ఒక్క ఎకరా కూడా సోలార్ కంపెనీ ఇవ్వకుండా ప్రజల అవసరాల కోసం, ప్రజల బతుకుదెరువు కోసం దీన్ని వాళ్ళకి ఇవ్వకూడదని చెప్పి ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. వాళ్ళు అడిగేటువంటి వాళ్ళ డిమాండ్ కరెక్ట్, వాస్తవము. అక్రమ పద్ధతిలో దౌర్జన్యంతో ఇక్కడ ఏ సోలార్ కంపెనీ అయితే పనులు చేసి అడవినంతా నాశనం చేసిందో వాళ్ళ మీద కేసులు పెట్టి చర్యలు తీసుకో.